కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పబోయే కంటెంట్ పైన మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. విషయం ఏంటి చెప్తాను. ram gopal varma రాజకీయం, సినిమాలు ఒక్కటి కాదు ram gopal varma అని గుర్తుంచుకోవాలి. విషయం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా ఆయన కోసం పోలీసులు గాలిస్తున్నారు, నోటీసులు ఇచ్చారు, మరి ఆయన పారిపోయాడు, అది ఇదే వార్తా కథనాలు వస్తున్నాయి. సో మొత్తానికి చెక్ పెట్టి ఒక వివరణ ఇవ్వాలని భావించారేమో కానీ నిన్న ప్రెస్ మీట్కి జర్నలిస్టులు అందరిని ఆహ్వానించారు, అన్ని మీడియా సంస్థలని. సో ఇక్కడ సాధారణంగా గమనించినట్లయితే జర్నలిస్టులు అంటే ఆషామాషి వ్యవహారం కాదు, అడిగే ప్రశ్నలకి ఒక్కొక్కరు గుటకలు మింగాలన్నమాట, అట్లా ఉంటుంది. అయితే ram gopal varma ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చి ఎంతకాలం అవుతుందండి? దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు. ఇప్పుడు ఎనభై ఎనిమిదిలోనో ఎనభై తొమ్మిదిలోనో సబ్జెక్ట్ కరెక్షన్ శివ సినిమాకి ఆయన ఫస్ట్ మూవీ. ఆ తర్వాత ఇక ఎన్నో సినిమాలు చేశారు, ఎన్నో ఫంక్షన్లకు అటెండ్ అయ్యారు, ఎన్నో స్పీచ్లు కూడా ఇచ్చారు కదా. అటువంటి ram gopal varma నిన్న ప్రెస్ మీట్లో కంగారు పడతాం కాదు, గుటకలు మింగాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏ రేంజ్లో అంటే ఒక్కొక్కరు అడుగుతున్న ప్రశ్నలకి చెప్పాల్సిందేంటి సమాధానం, కానీ వచ్చిందేంటి ఫ్రస్ట్రేషన్. మామూలు ఫ్రస్ట్రేషన్ కాదు. చివరికి నేను చెప్పను, నీకేం అవసరం, నువ్వేమైనా పోలీసువా అని చెప్పేసి ప్రశ్నలు అడుగుతున్న అడుగుతున్న వాళ్ళని కూడా ఆయన ఎదురు సమాధానం చెప్తున్నారు. ఎందుకంటే అసలు సమాధానం లేక అట్లా ఉంటుంది అనమాట. సో మామూలుగా ఇప్పుడు దాకా ఆయన సినిమా ఫంక్షన్లకి, ప్రెస్ మీట్లు, సినిమాలకు సంబంధించినవి పెట్టాడు కదా, రాజకీయాలకి రాజకీయాలకు సంబంధించిన ప్రెస్ మీట్లు ఎట్లా ఉంటాయో తెలీదు. సో నిన్న రుచి చూపించారన్నమాట జర్నలిస్ట్ అందరూ కలిసి. సో మామూలుగా వర్మ ఎలా ఉంటాడంటే రొటీన్గా ఉండడు, చాలా డిఫరెంట్గా ఆన్సర్ చెప్తాను అది ఇది అని చెప్పేసి అనుకుంటాడు. ఆయన ఆయనకైనా ఆయన ఒక ప్రపంచాన్ని సృష్టించుకొని దాంట్లో ఉంటాడు. రెడీ సినిమాలో బ్రహ్మానందం కనుక ఒక ప్రపంచాన్ని సృష్టించేసుకొని ఉంటాడు చూసారా, ఆ తరహా అనమాట. ఇక్కడ ram gopal varma కూడా ఆయనకు ఒక ప్రపంచాన్ని సృష్టించుకుంటాడు, నాకున్నంత స్వేచ్ఛ ఇంకోటికి లేదంటాడు. ఏదో ఆయన ప్రపంచం అది. జనాలు కూడా కొంతమంది ఏంటంటే ఆయన పిచ్చోడని కొంతమంది, కొంతమంది మేధావని, ఇంకొంతమంది కొన్ని రకాలుగా డిఫరెంట్ అని, ఇక ఏదేదో ఎవరి శైలిలో వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎంత ఏ విధంగా అనుకున్నా ఆయన మనిషే కదా, కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కదా, కొన్ని పాటించాలి కదా సమాజంలో ఉన్నప్పుడు. పోనీ నేను వెళ్ళి అడవిలో ఉంటున్నాను లేదా దీవుల్లో ఉంటున్నాను, నాకు సంబంధం లేదు మానవ జాతికి నాకు అని చెప్పేసి అనుకుంటే ఎవరు వదిలేస్తారు, అందరూ వదిలేస్తారు, ఎవరు పట్టించుకోడు. కానీ నువ్వు సమాజంలో ఉంటానే నేను మనుషులందరితో అతీతుణ్ణి అది ఇది అని చెప్పేసి అనుకుంటే మాత్రం కుదరదు. అట్లాగే నాకు స్వేచ్ఛ ఉంది, నాకు హక్కు ఉంది అని చెప్పేసి ఎవరి మీద పడితే వాళ్ళ మీద పోస్టులు పెట్టేసి అది నా రైట్ అన్నారనుకోండి, ఊరుకోరనమాట. సో నిన్న జరిగింది అదే, ప్రెస్ మీట్లో రచ్చరచ్చ. చివరికి జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకి చేతులు ఎత్తేసారనమాట. అప్పటిదాకా మామూలు సినిమాలంగానే యా ఓ అనుకుంటూ చెబుతూ ఉంటాడు సమాధానాలు. నిన్నటి దెబ్బకి ఇక ప్రెస్ మీట్లు పెట్టడేమో నాకు తెలిసి అయితే. ఎందుకంటే పోలీసులు ఎందుకు వచ్చారు, నాకేం తెలుసు, నన్ను ఎందుకు నన్ను ఎందుకు అడుగుతున్నారు అంటాడు. పోలీసులు ఎందుకు వస్తారు, ఏమన్నా ఇంట్లో భోజనాలకు వస్తారా? ఆ మాత్రం తెలీదా? ఆల్రెడీ నోటీసులు పంపించారు, నాకు టైం కావాలని అన్నావు, తర్వాత పోలీసులు ఎందుకు వచ్చారంటే ఏమో ఎందుకు వచ్చారో చూశారు వెళ్ళిపోయారు, అది వాళ్ళని అడగండి నాకు తెలియదు. కేసు ఎక్కడ పెట్టారు అంటే అక్కడెక్కడ పెట్టారు, ఎందుకు పెట్టారు? అప్పుడు మీరు మాట్లాడినప్పుడు మీ మీద కేసు పెడదామని అంటే పంజాగుట్టలో తీసుకోలేదని అంటే దానికి నన్ను అడిగితే ఏం సమాధానం చెప్తాను, పంజాగుట్ట పోలీసులను అడగండి అని అని చెప్పేసి అంటున్నాడు. అసలు వాళ్ళు ఎందుకు కేసు పెడుతున్నారు, నువ్వేం చేసావు ఆ మాత్రం తెలీదా? ఇవన్నీ తప్పించుకుపోయే సమాధానాలు. పోనీ ఇదంతా ప్రక్కన పెడతాం, ఇవన్నీ కాకమ్మ కబుర్లా లేకపోతే వాస్తవాలా అని అని చెప్పేసి కూడా ప్రజలకు తెలియాలి కదా. నేను ప్రెస్ మీట్ పెట్టింది అందుకేగా. సో మీరు ఎక్కడికి వెళ్ళారు? సినిమా షూటింగ్కి వెళ్ళారు. ఏ సినిమా షూట్ చేస్తున్నారంటే నేను చెప్పను అంటే, దాని హీరో ఎవరంటే అది కూడా నేను చెప్పను, నాకు అవసరం లే, నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదంటే మరి ఇంకెందుకు ప్రెస్ మీట్ పెట్టింది? వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడానికే కదా నువ్వు పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టింది నువ్వే, రమ్మంది నువ్వే, లేకపోతే వాళ్ళందరికీ వాళ్ళు రెడీ కూర్చొని మిమ్మల్ని రమ్మన్నారా? లేదు. మరలా ఇంకోసారి మీరు సమాధానాలన్నీ బాగా ప్రిపేర్ అయిపోయి ఇంకో ప్రెస్ మీట్ పెట్టండి పోనీ, రేపు ఎల్లుండో అవతల ఎల్లుండో మరలా జర్నలిస్ట్ అందరూ వస్తారు, మరలా అప్పుడు కూడా రెడీ అయ్యి ఉండండి పోనీ. ఇప్పుడంటే మీరు ఫస్ట్ టైం కాబట్టి తెలియదు కాబట్టి రాజకీయాలు అంటే ఎలా ఉంటాయి అనేది వాళ్ళు అడిగిన ప్రశ్నలకు గుటకలు మింగారు అనుకుందాం. ఈసారి బాగా ప్రిపేర్ అవ్వండి. ప్రక్కన ఎవరన్నా ఒక మంచి రైటర్నో లేకపోతే పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వ్యక్తినో పెట్టుకొని స్ట్రాంగ్గా మీరు అన్నీ ప్రిపేర్ అయిపోయి ఉండండి. మరలా ప్రెస్ మీట్ పెట్టండి, అప్పుడు కూడా గుటకలు మింగుతారు, తప్పదు. ఎందుకంటే రాజకీయాలు అంటే అలాగే ఉంటాయి, ఎటు నుంచి ఎటు మిలిగి పెడతారో ఎవరికి అర్థం కాదు. సో మీరు ఏదో నాలుగు పోస్టులు పెట్టేసి రెండు క్యారెక్టర్లు సృష్టించేసి, సృష్టించేది ఏముందిలే, ఉన్న క్యారెక్టర్లను అట్లా పెట్టేసి సినిమా తీసేస్తే అంత తేలిగ్గా దులుపుకోలేరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత. సో ఆ స్థాయి నుంచి వర్మ అనేవాడు పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదులే, సమాజంలో అక్కడక్కడక్కడక్కడ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కలుపు మొక్కల్లాగా అది ఇది అని చెప్పేసి మరి కొంతమంది కొట్టి పడేస్తూ ఉంటారు. అవన్నీ కాదు. ఎప్పుడైనా సరే నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టారు కదా, సుమారుగా ఎంతసేపు ఒక గంట అనుకోండి అప్రాక్సిమేట్గా అటు ఇటుగా. అంత సమయం ఉన్నవాడు పోలీసుల దగ్గరికి వెళ్ళడానికి ఎందుకు సమయం లేదు? పో నిన్నే వెళ్ళొచ్చుగా, ఆ ప్రెస్ మీట్ పెట్టే బదులు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు కదా, పోలీసులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, అంత భయం ఎందుకు? అదేమిటి అంటే నాకు హక్కు ఉంది, అదే మీరు హక్కు ఉంది కరెక్టే, ఇప్పుడు అక్కడ పోలీసులు మాత్రం కొడతారా ఏంటి? కొడతానికి కూడా అలాగే హక్కు లేదు. వెళ్ళండి, వెళ్ళేసి ఏంటి మీరు రమ్మన్నారు కదా వచ్చాను, ఏంటి మీ ప్రశ్నలు ఏంటి అడగండి, నేను సమాధానం చెప్తాను, క్లారిటీ ఇస్తానని చెప్తే అయిపోయింది కదా. ఇంత కంపు ఉండదు అసలు. దాన్ని కంపు కంపు చేసేసుకొని అక్కడ డెన్లో లేకుండా అటు వెళ్ళిపోయి ఇటు వెళ్ళిపోయి నేను షూటింగ్లో ఉన్నానని చెప్పేసి అని ఇదంతా ఏంటి అంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే గుర్తుంచుకోండి, అసలు వాస్తవాలు తెలిసిపోతున్నాయి అని అనుకోవాలి, లేకపోతే ఆ వ్యక్తి చెప్పేవన్నీ అబద్ధాలన్నా అయి ఉండాలి. సో మీరు ఏ సినిమాకి వెళ్ళారు, ఏ సినిమా తీస్తున్నారు, హీరో ఎవరు అనేసరికి ఇక మనకు గట్టిగానే పడుతున్నట్టుందని చెప్పేసి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఇక అందు గురించే గై గుయ్యి అని కాళ్ళ మీద ఎగరటం. సో ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సమాజంలో ఉన్నప్పుడు ఇట్లాంటివి ఎదురవుతూ ఉంటాయి. సో అన్నిటికీ సిద్ధపడితేనే ప్రెస్ మీట్కి పిలవాలి. ప్రెస్ మీట్లు పిలుస్తున్న అనగానే ఏదో మన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తే సమాధానం అయిపోద్ది అని అనుకుంటే అది పిచ్చితనం, పొరపాటు. కాబట్టి జర్నలిస్టులు అంటే సమాజంలో ఒక ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. సో అటువంటి క్రమంలో వాళ్ళు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పగలగాలి. లేదంటే ప్రెస్ మీట్లకి నేను చెప్పను, లేదా ప్రెస్ మీట్లు నా వల్ల కాదు అని చెప్పేసి అనుకోండి. అంతేగాని లేదా ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే మీకు ఫేవర్గా ఉండ ఒక పది మందిని పిలిపించుకొని అంత క్వశ్చన్ ప్రిపేర్ చేయించుకొని ఆ క్వశ్చన్లు అడిగితే వాటికే సమాధానాలు చెప్పుకోండి. అంతేగాని స్పాంటేనియస్గా నేను మాట్లాడేస్తాను, ఏదైనా చెప్పేస్తాను అని అనుకుంటే అది పెద్ద దెబ్బ అవుతుంది అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ని బట్టే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. నిన్నటిదాకా కూడా వర్మ అంటే చాలామందికి ఒక రకమైన అభిమానం, గౌరవం అట్లాంటివన్నీ కూడా మొత్తం పోయినాయి. ఒక దెబ్బకు ఒక్క ప్రెస్ మీట్తో నీ ముప్పై ఆరేళ్ల జీవితం సినీ కెరీర్లో సంపాదించుకున్నదంతా కూడా ఒక దెబ్బకి స్మాష్ అయిపోయింది. సో ఇక్కడ మీరు గమనిస్తే ఒక కామన్ పాయింట్ ఉంటుంది. పోసాని కృష్ణమురళి కానీ, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి చెప్తున్నా, ఆలీ కానీ, ఇప్పుడు ram gopal varma కానీ, వాళ్ళు ఎప్పుడు కూడా క్షమాపణలు చెప్పటమో లేకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, నాకు రాజకీయాలకి సంబంధం లేదని వాళ్ళ నోట్లో నుంచి ఎప్పుడైనా వచ్చిందా? ఒకే ఒకసారి ముగ్గురు వైసీపీకి సంబంధంతో పెట్టుకొని ఒక్క దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమితో అందరూ ట్రాక్లోకి వచ్చేసారు. సో ఆయన ఆయన ప్రెస్ మీట్లో నిన్న కూడా అన్నాడు ram gopal varma, ఏమన్నాడు, నేను ఆరు నెలల క్రితమే చెప్పాను నేను ఇక రాజకీయాల్లో ఉండను అని చెప్పేసాను. ఇప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నాడా? ఓటమి చెందంగానే ఆలీ అదే మాట చెప్పాడా? వీళ్ళు ఇంకా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే, అసలు ఫస్ట్ నుంచి రాజకీయ జీవితం అనుభవించిన వాళ్ళు కూడా రాజకీయాల నుంచి తప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు వాళ్ళ గురించి కూడా ప్రస్తావించుకో అవసరం లేదులే, కానీ మీరు కనుక గమనిస్తే ఇయ్యే పాయింట్లు అనమాట. అంటే ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వీళ్ళందరూ ఆ పార్టీకి ఫేవర్గా ఉన్న దానికి వాళ్ళ రాజకీయ జీవితం మొత్తం స్మాష్ అయిపోయింది. వాళ్ళు ఉన్న రంగాలకు కూడా వాళ్ళు ఇబ్బంది పడిపోయే పరిస్థితికి వచ్చింది. అట్లా ఉంటుంది మనతోనే అన్నట్టుగా జరిగిందనమాట. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే మామూలుగా పిలిచి కొట్టించుకుంటారంటారు చూసారా, మామూలుగా ఊర్లలో అయితే ఇంకో పదం వాడతారులే, అవన్నీ మనం చెప్పుకోలేం కానీ. సో ఆ తరహాలో నిన్న ప్రెస్ మీట్ అని చెప్పేసి పిలిచిన తర్వాత వర్మకైతే మాత్రం ఓ విధంగా ఆయన పిలిచి కొట్టించుకున్నట్టుగానే అనిపించింది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఏమైనా ప్రెస్ మీట్లు పెడతారా లేదా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాజకీయాలు సినిమాలు ఎప్పుడూ ఒక్కటి కాదు ram gopal varma అని చెప్పేసి నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో అర్థమైందా లేదా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.